నమస్తే, welcome to N today news.
మీరు మీ రాసేటువంటి క్విజ్ కానివ్వండి, అట్లాగే వివిధ అంశాల్లో మీ నైపుణ్యతను చాటుకుని గ్రంథాలయ పితామహులు అయ్యంకి వెంకటరమణ గారు, ఎస్ఆర్ రంగనాథన్ గారు ఏ విధంగా అయితే ఈ దేశంలో ఒక శాశ్వతమైనటువంటి గుర్తుండే గ్రంథాలయాన్ని స్థాపించారో, మీరు కూడా చక్కని నైపుణ్యతను చాటి మీరు కూడా మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలని కోరుకుంటూ, రేపటి నుంచి ఇంకా మేడం గారు పెట్టేటువంటి ప్రోగ్రామ్స్లో మీరు అందరూ పాల్గొండి. ఇరవయో తారీఖు మీ అందరికీ కూడా ఈ ముగింపు రోజు పెద్దలందరి సమక్షంలో మీ అందరికీ చక్కని బహుమతి ప్రదానాలు కూడా జరుగుతాయి. మీరందరూ కూడా చక్కగా క్రమశిక్షణతో లైబ్రేరియన్ గారికిను జగతి మేడం గారికి మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని, హెచ్ఎం నిర్మలా మేడం గారికి మంచి పేరు తీసుకొచ్చి స్టూడెంట్స్ గుడ్ బాయ్స్గా, గుడ్ గర్ల్స్గా తీర్చిదిద్దబడాలని మనసా వాచ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జగతి మేడం గారికి, లైబ్రేరియన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీ అమ్మ ఈడు బ్రైట్నెస్ పెట్టలేదండి ముందుకెళ్ళి.
Thank you.
ఏ
ధన్యవాదాలండి. మరి క్రమశిక్షణ అనేటటువంటి మనం జీవితంలో ఎదగాలి అనుకుంటే క్రమశిక్షణ చాలా ముఖ్యమైనటువంటి భాగాన్ని పోషిస్తుంది. మనం క్రమశిక్షణగా ఉంటే ఆటోమేటిక్ గా అన్ని కూడా మన దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. అందువల్ల మనకు ఫస్ట్ ఉండాల్సింది ఏంటంటే క్రమశిక్షణ ఉండాలి. ఆ క్రమశిక్షణ ఎలా నేర్చుకోవాలి అనేటటువంటి దాని గురించి కూడా మనకి చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలండి. మరి అలాగే మరి మరి మనకి.
అందరికీ నమస్కారం. నా పేరు కిరేష్ ప్రియాంక. నేను జెడ్పిహెచ్ఎస్ వీరవల్లిలో పదో తరగతి చదువుతున్నాను. గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా గ్రంథాలయం వల్ల వచ్చే ఉపయోగాలను నేను మీకు కొంచెం వివరించబోతున్నాను.
మ్మ్.
గ్రంథాలయం అంటే దీన్ని సద్వినియోగించుకుంటే ఇది ఒక దేవాలయం వంటిది.
ఓకే, ఇప్పుడు ఓకే.
మన స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది వారు వారు అనుభవించినటువంటి అనుభవానే కా అనుభవాలే కావచ్చు, వారి అభిప్రాయాలన్నీ కూడా గ్రంథాల రూపంలో మనకు పుస్తకాలలో అందజేయడం జరిగింది.
అది.
అవన్నీ చదివి మనం చాలా విషయాలను, మనకు తెలియని ఎన్నో విషయాలను మనం తెలుసుకోవచ్చు. కానీ ఈ రోజుల్లో సెల్ ఫోన్లు, సోషల్ మీడియాలు వచ్చిన తర్వాత గ్రంథాలయాలకు వెళ్ళడం చాలా తగ్గిపోయింది. వారి అమూల్యమైన సమయాన్ని గ్రంథాలయాలకి, సెల్ ఫోన్లకు ఉపయోగించి వాళ్ళ వారి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అలా కాకుండా ఇలా సమయం దొరికినప్పుడు గ్రంథాలయాలకు వెళ్ళి మీకు నచ్చినటువంటి పుస్తకాలు చదువుకొని మీ.
తెలియని నాలెడ్జ్ని తెలుసుకుంటే అది మీకు ఇప్పుడు కాకపోతే జీవితంలో ఎప్పుడైనా సరే ఉపయోగపడే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇలా ఎన్నో మరెన్నో విషయాలు తెలుసుకుని మనకి వచ్చినటువంటి మన ఊర్లో ఉన్నటువంటి ఉన్నటువంటి గ్రంథాలయాన్ని మనం ఉపయోగించుకుంటూ మనకి తెలియని విషయాలను ఎన్నో నేర్చుకుంటూ ఇట్లా మనం మరెన్నో నేర్చుకుంటూ మన భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి చేయాలని కోరుకుంటూ, అలాగే మనం మన భారతదేశాన్ని అభి అభివృద్ధి చే చేయడానికి సిద్ధమవుదామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు.
పాప మరి ఎంతో చక్కగా మాట్లాడింది. మనం ఈ రోజున సెల్ ఫోన్లకి మరి దా దానికి ఎడిట్ అయిపోయాం, అంటే బానిసలం, దానికి బానిసలు అయిపోయి సెల్ ఫోన్లు చూస్తున్నాం. కానీ మనకు తెలియనటువంటి విషయం ఏంటంటే, ఒక పుస్తకం దగ్గర కూర్చొని మనం చదువుతున్నామంటే దాంట్లో అనేక రకాలైనటువంటి విషయాలు ఉంటాయి. అది మనకి రాను రాను మనకి ఎట్లా ఉంటదంటే ఒక స్నేహితులతోటి మాట్లాడినట్టుగానే ఎంతో మానసికమైనటువంటి ఆనందం, అంటే దానికి అలవాటు పడితే అనమాట.
అరే రే, ఆ పోస్టర్ పడాలి రే, పోస్టర్ పడాలి.
అందువల్ల ముందు మనము పఠనానికి అలవాటు పడాలి. ఆ పఠనానికి అలవాటు పడితే వచ్చేటటువంటి లాభం ఏంటో కూడా ఒకసారి మీరు గ్రహించుకోవాలి. మరి ఆ పాప చెప్పినటువంటి మాటల్లో మరి అలాంటి గ్రంథాలను, ఎంతో మంది జీవిత చరిత్రలు కలిగినటువంటి గ్రంథాలను మనం గనక పఠిస్తే దానిలో ఉన్నటువంటి విషయాలను మనం గనక గ్రహించగలిగితే మనము తప్పకుండా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్తాం. మనం ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళామంటే మన గ్రామం కూడా ఆటోమేటిక్ గా ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్తుంది. అలాగే.